Jagtial జిల్లా కేంద్రంలో రవాణా శాఖ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. నిబంధనలకు వ్యతిరేకంగా రోడ్లపై తిరుగుతున్న వాహనాలపై కొరడా ఝుళిపించారు. ట్యాక్స్ కట్టని, ఫిట్నెస్ లేని, ఇన్సూరెన్స్ లేని వాహనాలను అధికారులు గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రతి వాహనదారులు ట్యాక్స్ కట్టాలని, అధిక లోడుతో వాహనాలు నడపవద్దని ఏఎంవీఐ రామారావు ఈ సందర్భంగా తెలిపారు. వాహనదారులు స్వచ్ఛందంగా ట్యాక్స్ చెల్లిస్తే 50% జరిమానా, తమ తనిఖీలో పట్టుబడితే 200% జరిమానా విధిస్తామని అన్నారు. నిబంధనలకు వ్యతిరేకంగా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అయింది. ఇప్పటి నుండి ఏ వెహికల్స్ అయితే ట్యాక్స్ కట్టరో, ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్లు, లైసెన్స్, డ్రైవర్ లైసెన్స్ లేని వాటి అన్నిటికీ కేసులు రాసి సీజ్ చేయడం జరుగుతుంది. ట్యాక్స్ కట్టని వాళ్ళు వారికి వారు సొంతగా కట్టుకుంటే 50% పెనాల్టీతో అయిపోతుంది. మేము చెక్ రిపోర్ట్ రాస్తే 200% పెనాల్టీతో కట్టాలా. ప్రతి వెహికల్ ఓవర్లోడ్ లేకుండా, లారీలు కానీ బస్సులు కానీ ఏవైనా కానీ ఓవర్లోడ్ తీసుకోకపోకుండా చర్యలు తీసుకోవడానికి మా అధికారులు ఆదేశించడం జరిగింది. మా డిటిసి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేసినాం. రామారావు, రామారావు ఏఎంవీ Jagtial.